నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాయలసీమ అభివృద్ధి వేదిక కన్వీనర్ డాక్టర్ సి ఓబుల్ రెడ్డి ఆధ్వర్యంలో కడప నగరం ఐఎంఏ హాల్లో నిర్వహించిన సీమ సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పిసిసి మాజీ అధ్యక్షులు సాకే శైలజానాథ్, ఏపీకేవీఐబి ఉపాధ్యక్షులు జయరాజు, ప్రభాకర్ రెడ్డి మరియు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎం రవిశంకర్ రెడ్డి.
పెట్టుకుని రాజకీయాలు చేసే కాలాన్ని చూస్తాము. నాకు లెక్కల మీద పెద్ద నమ్మకమే ఉండదు. మీకు అభ్యంతరం లేదు, నాకు అభ్యంతరం లేదు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ రావడం లేదు. ఎంత రాజకీయాలకు దూరంగా విషయాన్ని మాట్లాడదామన్నా అన్ని నిర్ణయాలు రాజకీయ నిర్ణయానికి లోబడి ఉంటాయనే సంగతి మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మా రామాంజనేయులు మాట్లాడుతూ ఉంటాడు, ఏమి వద్దు నీళ్ళు ఇవ్వండి అని. ఎవరిస్తారు? హైకోర్టులో లేకపోతే హైకోర్టు రాజధాని కావాలా? మీకు ఆ రోజు గుర్తుందా? విభజిత ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్ణయం చెప్పే రోజున చంద్రబాబు నాయుడు గారు విజయవాడ ప్రాంతంలో అమరావతి అని చెప్పలే. అడుగుతా ఉన్నాం, రాజధాని కట్టమల్లి అక్కడేమి ఇంకా అప్పుల కోసం వెతుక్కుంటా ఉన్నారు. 30 ఏళ్ళ కడదామా, 60 ఏళ్ళ కడదామా, వడ్డీ ఎంత, అసలు ఎంత అని మాట్లాడుకుంటా ఉన్నారు. హక్కుదారులం మేము. అందులో ఉంటుంది అసలు సిసలు వాళ్ళు వీళ్ళు నమ్ముతుంటాం డబ్బుని. ఎక్కడైనా పెట్టండి, చంద్రబాబు నాయుడు గారి కుప్పంలో పెట్టండి, రాయలసీమ రాజధాని పెట్టమని అడగాలి కదా.
అభినందనలు తెలియజేస్తూ ఒక మాటలో ఒక మాట చెప్తూ ఈ సభను ముగిస్తున్నాను.
ఓకేనా? ప్రాంతం నుండి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకును దాని ముఖ్య కార్యస్థలాన్ని అమరావతికి తీసుకెళ్లిపోయే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం పేరు చెప్పి రాష్ట్రానికి ఒకే బ్యాంక్ ఉండాలనే నెపం మీద అమరావతికి తీసుకెళ్తామని ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. మేము స్పష్టంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాం రాయలసీమ వాసులుగా, ఇంకా ఎంతకాలం మీరు రాయలసీమ నుంచి దోచుకెళ్తారు? అసలుకి మమ్మల్ని మాట్లాడనీయకుండా చేస్తారు.
ఈ కొత్తగా వచ్చి ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో రాజధాని కర్నూలులోనో, కడపలోనో, అనంతపురంలోనో, చిత్తూరులో ఉండాలి కదా. రాయలసీమ హక్కది, ఎక్కడున్నా పర్వాలేదు. కనీసం మీరు మాతో మాట్లాడలేదు. హైకోర్టు మాకు ఇస్తామని చెప్పిన గత ప్రభుత్వం దిగిపోతేనే ఇప్పుడున్న ప్రభుత్వం మీకు బెంచ్ ఇస్తాంలే అని చొక్కా లాగు లాక్కొని గోచిపాత పెట్టినట్లు దాదాపు 50,000 కోట్ల రూపాయల టర్నోవర్తో ఉన్న అనంత ప్రగతి గ్రామీణ బ్యాంకు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు రాయలసీమ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకి, కరువు రైతుకి అనేక విధాలుగా ఉపయోగపడ్డ ప్రాంతమే. ముందు ఒక అబ్బాయి చెప్పినట్లు అమరావతిలో ఉంటే ఏం ప్రయోజనం, లేకుంటే ఇక్కడ ఉంటే ఏం ప్రయోజనం? సమస్య వచ్చినప్పుడు ఎక్కడైతే అభివృద్ధి తక్కువ ఉంటుందో, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడే కార్యస్థానం ఉండమన్నది కరెక్టు. ఈ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ యొక్క ముఖ్య స్థానాన్ని ఇప్పటికీ 20 కోట్ల విలువ గల, 20 కోట్ల కంటే ఎక్కువ విలువ కలిగిన ప్రధాన కార్యాలయంతో పనిచేస్తూ ఉంది. ఇక్కడ ఉంచాలి. ఇవన్నీ కూడా రాజకీయ నిర్ణయాలు అవుతాయి, ఇవన్నీ ప్రభుత్వ నిర్ణయాలు అవుతాయి. ఇంకా ఎంతకాలం ఈ రాజకీయాలకి లేక పార్టీలకు బంధించబడి నాయకులారా మీరు ఉంటారు? ప్రాంతం సమయం వచ్చినప్పుడు, ప్రాంతానికి అవసరం వచ్చినప్పుడు, ప్రాంతానికి కష్టం వచ్చినప్పుడు మన మధ్య ఉన్న అన్ని రాజకీయమైన అఫిలియేషన్ని పక్కకు పెట్టి ఈ ప్రాంతం గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. కడప నుంచి, రాయలసీమ ప్రాంతం నుంచి గ్రామీణ బ్యాంకు తరలింపును అడ్డుకోమని అడిగే వాళ్ళమే. అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మీకుంది, అట్లాగే రాజకీయాల్లో పనిచేసే వాళ్ళకుంది. ఇది రాయలసీమ వాళ్ళని వంచడమే కాదు, రాయలసీమ నోటి దగ్గర ఉన్న ఆ గొడ్డు కారం ముద్దను కూడా లాక్కెళ్ళిపోయే ప్రయత్నం ఇది. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కడపలో ఉన్న రాయలసీమ అభివృద్ధి వేదిక నాయకులు రవి గారు, ఓబుల్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా అందరినీ పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. పాత తరం అంతా కూడా కొత్త తరానికి మద్దతు ఇవ్వండి. ఈ రాజకీయ పార్టీల మాయా ముసుగును తొలగించుకోకపోతే మనం ప్రాంతం యొక్క ప్రయోజనాలకి, ప్రాంతం కష్టాలకు తీర్చడానికి లాభం జరగదు. కాబట్టి ప్రభుత్వాల ఆలోచనలో మార్పు తేవాలంటే ఖచ్చితంగా ప్రజాప్రతినిధులే ముందుకు వెళ్ళాలని, వాళ్ళతో ఖచ్చితంగా మేము మాట్లాడడానికి, మా వాళ్ళు, మా పిల్లలు మాట్లాడడానికి, మా నాయకులు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ప్రజల్ని కూడా కోరుతా ఉన్నా, ఒక్కొక్కసారి ఒకటి పోయినప్పుడు మనకేం కనపడదు, దాని అవసరం వచ్చినప్పుడు అది తిరిగి మనకు రాదు.
కాబట్టి ఎడారిలో ఉండేవాళ్ళం, ఎడారి బతుకులు బతికే వాళ్ళం. ఈ ఎడారిలో ఉండి ఎడారి బతుకులు బతికే మా ప్రాంతం పట్ల మీకు వివక్ష ఉంటే, ఏ కక్ష ఉంటే దాని పర్యవసానాలను కూడా రాయలసీమ ప్రజలు నిర్ణయిస్తారని తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
ఉర్దూ క్యాలెండర్ సామాజికంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ముస్లింలకు మంచి అవకాశంగా ఉంటుంది. ఈ ఉర్దూ క్యాలెండర్లో పండుగలు, అదేవిధంగా ఏ నెల ఏ టైంలో ప్రారంభిస్తుందో ఆ విధంగానే ఉంటుంది. అందులో మళ్ళీ ఇంగ్లీష్ నెలలు ఏ విధంగా జనవరి, ఫిబ్రవరి ఏ విధంగా వస్తున్నాయో ఆ నెలలు కూడా దీంట్లో క్రోడీకరించి పండుగలు, హిందూ సోదరులకు సంబంధించిన పండుగలు, ఆ విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఉర్దూ క్యాలెండర్ ఆప్కి ఆవాజ్ రాష్ట్ర.